ఈ రోజు జరిగినటువంటి పోటీలో సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 3448 అడుగుల 1 అంగుళము లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండవ బహుమతిని సాధించిన వారు ఆర్ఆర్ బుల్స్ టి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత 2804 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతిని సాధించారు. మూడవ బహుమతిని సాధించిన వారు కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా కంబైన్. మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2574 అడుగుల 8 అంగుళాల లాగి మూడవ బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కంబైన్. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్వీఆర్ మెమోరియల్ లంకిరెడ్డి నిక్షిత్ రెడ్డి గారు, తాడేపల్లి, గుంటూరు జిల్లా వారి జత 2400 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు సీతారామస్వామి దేవస్థానం కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు జిల్లా వారి జత 2129 అడుగుల 3 అంగుళాల లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపల్లి వారి జత 2100 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని సాధించిన వారు శ్రీ వెదురుపాక విజయదుర్గాదేవి ఆశీస్సులతో కన్నెగంటి అరుణ్ చౌదరి గారు, జర్నలిస్ట్, గుంటూరు వారి జత 2015 అడుగుల 7 అంగుళాలు లాగి ఏడో బహుమతిని సాధించారు. ఎనిమిదో బహుమతిని హనుమాన్ బుల్స్ ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలి కోలాటం మాస్టర్ గారి జత 1856 అడుగుల 2 అంగుళాలు లాగి ఎనిమిదో బహుమతిని సాధించారు. తొమ్మిదో బహుమతిని సాధించిన వారు బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పాములూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 1824 అడుగుల 3 అంగుళాలు లాగి తొమ్మిదో బహుమతి. 10వ బహుమతిగా కూడా ఆయనకే పివిఎస్ఆర్ బుల్స్ పాములూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత 1809 అడుగుల 4 అంగుళాలు లాగి 10వ బహుమతిని కైవసం చేస్తున్నారు. మిగతా మూడు జతలకు కూడా కన్సలేషన్ బహుమతిని అందించడం జరుగుతుంది. ఎద్దుల యజమానులందరూ కూడా వేదిక దగ్గరికి విచ్చేసి మీ బహుమతులను
గారు, నారాయణ స్వామి గారు, బహుమతులు కూడా చదవాలి. ఫస్ట్ ప్రైజ్ ఏంటి, సెకండ్ ప్రైజ్ ఏంటి వస్తున్నాయి. Royal Enfield.